రెడ్డి జిల్లా బాన్సువాడ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. బాన్సువాడ పట్టణంలో బాలికల కళాశాలలో విద్యార్థిని ఉపాధ్యాయులతో ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. బతుకమ్మ తెలంగాణలో ఆడబిడ్డల పండుగ. తెలంగాణలోనే కాకుండా విదేశాల్లో ఘనంగా బతుకమ్మ పండుగ నిర్వహిస్తున్నారు. కళాశాల ఉపాధ్యాయురాలు మాట్లాడుతూ తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తున్న పండుగ బతుకమ్మ పండుగ అని అన్నారు. ప్రతి సంవత్సరం దసరా పండుగ ముందు వచ్చేది తొమ్మిది రోజుల పాటు ప్రత్యేకంగా రోజుకొక రకంగా తీరొక పువ్వులతో బతుకమ్మ పేర్చి మహిళలు ఆటపాటలతో సంబరాలు నిర్వహిస్తారని ఆమె తెలిపారు. ఈ కళాశాల ప్రిన్సిపల్ అసద్, ఉపాధ్యాయులు మరియు సిబ్బంది, విద్యార్థినీలు పాల్గొన్నారు.
సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరుళ్ళు ఊరే, పొద్దు పొద్దున్న కమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి ఉరికే సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళ.
పేరు స్వప్న. నేను జీజేసీ గర్ల్స్ బాన్సువాడలో ఎకనామిక్స్ లెక్చరర్ గా వర్క్ చేస్తున్నాను. సో ఈ రోజు మా కళాశాలలో బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము, ఉత్సవాలు చేసుకుంటున్నాము. నవరాత్రులని అమ్మవారికి రూపంగా చేసుకుంటాము. ఆ అమ్మవారికి రూపకంగా బతుకమ్మని అంటే పూలతో పేర్చుకొని పూజించుకొని తొమ్మిది రోజులు అంటే వాటర్లో మన అంటే కాల్వలో కానీ చెరువులో కానీ నిమజ్జనం చేసుకొని అమ్మవారికి ప్రతిరూపకంగా కొలుచుకుంటాం. అష్టమి రోజు మనకి సద్దుల బతుకమ్మతో దీన్ని అమావాస్య కంటే ముందు రోజు స్టార్ట్ చేసి అష్టమి రోజు సద్దుల బతుకమ్మతో ఎండ్ చేస్తాము. సో అది పెద్ద బతుకమ్మ కూడా పిలుస్తూ మన రాష్ట్రంలోని చాలా ఘనంగా జరుపుకునే రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నాము. ఇక్కడ మన రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఈ పండుగ చాలా ఫేమస్ అయింది. అందరూ కూడా ప్రపంచ దేశాలు కూడా మన రాష్ట్రం వైపు చూస్తున్నారు ఈ రోజులలో.